హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు నేను చేయబోయే వంట వచ్చేసి ఎల్లిపాయ గుడ్డు కారం అండి. చాలా టేస్ట్గా ఉండిద్ది, కర్రీస్తో పని లేదు, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఎగ్స్ అండి, నేను ఒక అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. మీకు సరిపడా తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. ఒక నేనైతే ఒక అర డజన్ తీసుకున్నాను. నేను ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి ఉడకబెట్టి సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సరిపోయినంత సాల్టు, ఆయిలు. మనం కారం అంటున్నాం కదండి, ఎల్లిపాయ కారం అంటున్నాం కదా, ఇది వచ్చేసి నేను చిన్నుల్లిపాయలు, మనం చట్నీ చేసుకునే శనగపప్పు, ఎర్ర కారము, వచ్చేసి సాల్ట్ వేసి కరివేపాకు మొత్తం వేసి మిక్సీకి పట్టాను. మీరైతే రోట్లో కూడా దంచుకోవచ్చండి. రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉండిద్ది. ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి నేను సరిపోయినంత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయితే మనం ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అవి చిటపట్ట అనేటప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి ఆనియన్స్ వేసాను. అవి ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి. కొంచెం ఇవి బాగా కలర్ రావాలండి, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుండిద్ది. పచ్చిగా ఉన్నప్పుడు కారం వేయకూడదు. చూడండి, ఇది ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే మనం హైలో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఫ్రై అయ్యేటప్పుడే ఈ ఎగ్స్ ఉండేవి కదండి, ఎగ్స్ ఉండేవి కదా, ఈ ఎగ్స్ వచ్చేసి మనం ఇట్లా ఘాట్లు పెట్టేసుకుంటే కారము సాల్ట్ అదంతా లోపలికి పట్టిద్ది, టేస్ట్ బాగుండిద్ది ఎగ్స్.
కర్రీస్తో పని ఉండదండి, కారం ఒక్కటి చేసుకుంటే ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇలా ఇలా ఘాట్లు పెట్టేసి వేసుకుందాం లాస్ట్లో. ఇలా ఫ్రై అవుతూ ఉంది కదా, ఇప్పుడు కొంచెం పసుపు పసుపు వేద్దాం. అయిపోయిందండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి చూడక. అదిగో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని, హైలో పెట్టి కారం వేస్తే మాడిపోయిద్ది. సిమ్లో పెట్టేసుకొని కొంచెంసేపు ఈ ఆయిల్లోనే ఎగ్స్ కానీ వేసి ఫ్రై చేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కారం వేసుకున్నాం. చాలా చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి నచ్చితే. రెండు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసి రెండు నిమిషాలు అయిపోయింది కదండి. ఎగ్స్ కానీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకున్నాం. చూడండి మనం పట్టిన కారం, ఇది రోట్లో దంచుకున్నా చాలా బాగుండిద్ది. మనకు సరిపోయినంత వేసుకున్నామండి కారం. మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది ఆయిల్లో ఈ కారం ఫ్రై అవుతూ ఉంటే. అంటే ఇది కూడా వేసుకున్నాం, సరిపోయిద్ది. ఎక్కువ టైం ఏం పట్టదండి. ఎగ్స్ ఉడకబెట్టుకుంటే మాత్రం మనకి ఒక పావు గంటలో అయిపోయిద్ది. అయిపోయిందండి. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని అట్లా అనేసి తీసేసేద్దాం. అయిపోయింది. ఎల్లిపాయ కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఎల్లిపాయ కోడిగుడ్డు కారం రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. మన కర్రీస్తో పని లేకుండా ఈ కారంతోనే కలుపుకొని తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉండిద్ది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కారం వేసుకున్నాం, పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాం.
చూడండి, కలిపేసి మొత్తం కలిపి చూడండి, చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. కారం కరెక్ట్గా సరిపోయింది. చాలా చాలా టేస్ట్ ఉందండి ఎల్లిపాయ గుడ్డు కారం. ఖచ్చితంగా మీకు నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.